టీచర్స్ కానీ ఇన్వాల్వ్మెంట్ అయ్యి నా విద్యార్థులకు విద్యను బోధించాలన్న ఉద్దేశంతో వాళ్ళు చాలా ఉత్సాహంగా చేశారు. ఉదాహరణకు ఇక్కడ పెంటాకాలం ఉన్నది high school thirty six only thirty six విద్యార్థులు ఉన్నారు. ఇటువంటి వాళ్ళపైన యాక్షన్ తీసుకుందాం. ఎక్కడైనా కానీ ఏదో అని చెప్పి టీచర్లు తప్పులు చెప్పి తప్పులు చేసి దానికి సవరించడానికి చేస్తే ఊరుకునేది లేదు. మీరందరం మీరందరూ టీచర్లు ఎట్లా అయినరు? మీ పేరెంట్స్ మీకు విద్యాభ్యాసం చేసినాక, మీకు ఎడ్యుకేషన్ మంచిగా ఇప్పించినాక, మీకు చెప్పే పే టీచర్స్ బాగా ఎడ్యుకేషన్ ఇచ్చారు కాబట్టి మీరు టీచర్లు అయ్యారు. మా పిల్లలు కూడా అంతే, అందుకొరకే స్కూల్కి పంపిస్తూ ఉన్నాము. మీ నిర్లక్ష్యం చేయబట్టి ఎక్కడ మా పిల్లలు కూడా ఇబ్బంది పడద్దు, మీరు జాగ్రత్త పడండి. అదేవిధంగా ప్రైమరీ ఎగ్జామ్స్ కూడా పెట్టించాం మనం. ఫస్ట్ నిజామాబాద్ డిస్టిక్లో జనవరి ఫిబ్రవరిలో కూడా పెట్టడం పెట్టమని అధికారులకు కలెక్టర్లకు రిక్వెస్ట్ చేస్తే పెట్టారు. నేను వాళ్ళని అభినందిస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇప్పుడు స్టేట్ వైజ్ కూడా ప్రోగ్రామ్ తీసుకు ఉన్నాను.
దాని కింద దాన్ని కట్టించి పెట్టరా.
ఏది ప్రిఫర్ ఎగ్జామ్ ప్రిఫర్ ఎగ్జామ్. ఎందుకంటే ఏదైనా ఒక సబ్జెక్ట్లో బాగలేనప్పుడు ఆ పిల్లవాడిని ఇంకా వన్ టూ మంత్స్ టైం ఉంది కాబట్టి ఆ ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా పెట్టుకుంటూ ఎడ్యుకేషన్ కూడా ఇంపార్టెంట్ ఇవ్వాలి. Education and health and irrigation, ఈ మూడు సెక్షన్లు తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఇప్పటికైనా మేము చెప్పాం ఫర్టిలైజర్స్ ఎక్కడ షార్టేజ్ కావద్దని. ఇప్పటికే మన తొంభై వేల ఎకరాలు నాటారు మన దగ్గర. డిస్టిక్లో ఆరు లక్షల టన్నులు వస్తుందని చెప్తా ఉన్నారు. దానికి కావాల్సిన ఫర్టిలైజర్స్ అన్ని తీసుకున్నాం.
సంబంధం పెట్టుకో.
మా మన కేసీ గత ముఖ్యమంత్రి కేసీఆర్ సిస్టమ్స్ అన్న సొసైటీల సిస్టమ్ కూడా జడగొట్టారు. దాన్ని కూడా రివ్యూ చేసుకు ఎక్కడైతే డ్యూస్ ఉన్నాయో డ్యూస్ కలెక్షన్ చేసుకుంటూ ఫర్టిలైజర్ కొనుక్కుంటూ రైతులకు అందజేయాలని నేను రిక్వెస్ట్ చేశాను. ఆ విధంగా ఇప్పటికే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ లిఫ్ట్ చేసిండ్రు. దాంట్లో నుంచి ఫిఫ్టీ థౌజండ్ లిఫ్ట్ చేస్తే ట్వంటీ ఫైవ్ థౌజండ్ రైతులు తీసుకుంటారు. ఇంకా ట్వంటీ ఫైవ్ థౌజండ్ సొసైటీ గోదామ్స్ ఉన్నాయి కాబట్టి అవి కూడా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్ కూడా తీసేసుకుంటే వీళ్ళకి డబ్బులు వస్తాయి, గోదాము కాలు అవుతుంది. ఇంకా ట్వంటీ ఫైవ్ థౌజండ్ మనకైతే అవసరం ఉన్నదో అవి కూడా తొందరలో తెప్పిస్తామని చెప్తాము.
ఆర్డీఓ గారు కానీ కన్సర్న్ అధికారులు ఏదైతే మనం ప్రజాపథంలో అప్లికేషన్ తీసుకున్నామో దాన్ని డెబ్బై రెండు వేలు వచ్చినాయి. మనకు మన కాన్స్టిట్యున్సీలో, బోధన్ కాన్స్టిట్యున్సీలో సెవెంటీ టూ థౌజండ్ అయ్యాయి. దాన్ని మన హౌసెస్ ఏమో sixty nine thousand, three thousand ఎక్కువ వచ్చినాయి. బహుశా ఏదైనా ఫ్యామిలీ డివైడ్ అయిందా ఏదో వచ్చేది చూ చూడాలి తప్ప అందరు కూడా బాగా సిస్టంలో సిలిండర్స్ ఎంత కావాలి, కొందరు సిక్స్ నింపారు, ఆరు నింపారు, కొందరు టెన్ నింపారు, కొందరు త్రీ నింపారు. ఈ విధంగా వాళ్ళకి ఎన్ని కావాలో నింపుతూ ఉన్నారు. నేను ఇప్పుడు ఏదో క్యాంపు, భూలక్ష్మి క్యాంపు పేరుకు రెడ్డే కానీ ఉపాధి హామీ పనికి కూడా నేను పోతా అని రాశాడు. నాకు గ్యాస్ సిలిండర్ బహుశా ఆయన సిక్స్ కావాలని రాశాడు. ఈ విధంగా పెన్షన్ రావాలని రాశారు. ప్రతిదీ సెవెంటీన్త్ వరకు అధికారులు బాగా శ్రద్ధతో మనం ఈ ప్రజాపథంని ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో కొన్ని నామ్స్ పెట్టుకున్నాం. ఆ నామ్స్లో ఇబ్బందిని దూరం చేయడానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపథం స్టార్ట్ చేశారు. దాంట్లో భాగంగానే లాస్ట్ మంత్ ట్వంటీ ఎయిత్ నుంచి ఈరోజు సిక్స్త్ వరకు లాస్ట్ ఉంది కాబట్టి ఇప్పటి వరకు మన డిస్టిక్లో నా మన కాన్స్టిట్యున్సీలో బోధనలో సెవెంటీ టూ హౌజెస్ వాళ్ళు, సెవెంటీ టూ థౌజండ్ హౌజెస్ వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు. అదేవిధంగా మనకు యాక్చువల్లీ ఉన్నదేమో సిక్స్టీ నైన్ థౌజండ్ హౌజెస్ మన కాన్స్టిట్యూన్సీలో మున్సిపల్ అండ్ అన్నీ కలిపి. కాబట్టి నేను అధికారులని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఎక్కడ కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ మిస్ కాకుండా కంప్యూటర్ ఫీడింగ్ చేసే వాళ్ళు కూడా అధికారులు కానీ స్టాఫ్ కానీ నిర్లక్ష్యం చేయకుండా ఒక రోజు లేట్ అయినా కానీ బాగా శ్రద్ధతో చేసి మన ప్రభుత్వం ఏ డిసిజన్ తీసుకున్నా మళ్ళీ మనం దాంట్లో మిస్ కాకుండా ఉండాలని చెప్తూ, అదేవిధంగా నెక్స్ట్ కూడా ఎడ్యుకేషన్ కూడా చూసేది ఉంది. కొన్ని హై స్కూల్స్లలో three sixty four hundred strength ఉన్నది. బోధన్ మండల్ అండ్ సాలూరా మండల్లో మన స్టాఫ్ అందరూ, ఆల్ డిపార్ట్మెంట్ స్టాఫ్ అందరినీ ఆర్డీఓ గారు కానీ కన్సర్న్ అధికారులు ఏదైతే మనం ప్రజాపథంలో అప్లికేషన్స్ తీసుకున్నామో దాన్ని డెబ్బై రెండు వేలు వచ్చినాయి మనకు.
దిలీప్ కింద పెట్టు కొంచెం.
మన కాన్స్టిట్యున్సీలో, బోధన్ కాన్స్టిట్యున్సీలో సెవెంటీ టూ థౌజండ్ అయ్యాయి. దాన్ని మన హౌసెస్ ఏమో sixty nine thousand, three thousand ఎక్కువ వచ్చినాయి. బహుశా ఏదైనా ఫ్యామిలీ డివైడ్ అయిందా ఇది వచ్చేది చూ చూడాలి తప్ప అందరు కూడా బాగా సిస్టంలో సిలిండర్స్ ఎంత కావాలి, కొందరు సిక్స్ నింపారు, ఆరు నింపారు, కొందరు టెన్ నింపారు, కొందరు త్రీ నింపారు. ఈ విధంగా వాళ్ళకి ఎన్ని కావాలో నింపుతా ఉన్నారు. నేను ఇప్పుడు ఏదో క్యాంపు, భూలక్ష్మి క్యాంప్ పేరుకు రెడ్డే కానీ ఉపాధి హామీ పనికి కూడా నేను పోతా అని రాశాడు. నాకు గ్యాస్ సిలిండర్ బహుశా ఆయన సిక్స్ కావాలని రాశారు. ఈ విధంగా పెన్షన్ రావాలని రాశారు. ప్రతిదీ సెవెంటీన్త్ వరకు అధికారులు బాగా శ్రద్ధతో మనం ఈ ప్రజాపథంని ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో కొన్ని నామ్స్ పెట్టుకున్నాం. ఆ నామ్స్లో ఇబ్బందిని దూరం చేయడానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపథం స్టార్ట్ చేశారు. దాంట్లో భాగంగా లాస్ట్ మంత్ ట్వంటీ ఎయిత్ నుంచి ఈరోజు సిక్స్త్ వరకు లాస్ట్ ఉంది కాబట్టి ఇప్పటి వరకు మన డిస్టిక్లో నా మన కాన్స్టిట్యున్సీలో బోధనలో సెవెంటీ టూ హౌజెస్ వాళ్ళు, సెవెంటీ టూ థౌజండ్ హౌజెస్ వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు. అదేవిధంగా మనకు యాక్చువల్లీ ఉన్నదేమో సిక్స్టీ నైన్ థౌజండ్ హౌజెస్ మన కాన్స్టిట్యూన్సీలో మున్సిపల్ అండ్ అన్నీ కలిపి. కాబట్టి నేను అధికారులని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఎక్కడ కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ మిస్ కాకుండా కంప్యూటర్ ఫీడింగ్ చేసే వాళ్ళు కూడా అధికారులు కానీ స్టాఫ్ కానీ నిర్లక్ష్యం చేయకుండా ఒక రోజు లేట్ అయినా కానీ బాగా శ్రద్ధతో చేసి మన ప్రభుత్వం ఏ డిసిజన్ తీసుకున్నా మళ్ళీ మనం దాంట్లో మిస్ కాకుండా ఉండాలని చెప్తూ, అదేవిధంగా నెక్స్ట్ కూడా ఎడ్యుకేషన్ కూడా చూసేది ఉంది. కొన్ని హై స్కూల్స్లలో three sixty four hundred strength ఉన్నది. అక్కడ హెడ్ మాస్టర్ కానీ కొందరు టీచర్స్ కానీ ఇన్వాల్వ్మెంట్ అయ్యి నా విద్యార్థులకు విద్యను బోధించాలన్న ఉద్దేశంతో వాళ్ళు చాలా ఉత్సాహంగా చేశారు. ఉదాహరణకు ఇక్కడ పెంటాకాల్ అని ఉన్నది హై స్కూల్. మన బోధన్ పట్టణంలో గోదాములు కాలున్న, అదేవిధంగా నా లారీ సోదరులకు కూడా లారీలకు పని లేక గత ప్రభుత్వం షుగర్ ఫ్యాక్టరీలు కూడా బంద్ చేసి ఎక్కడ ఎంప్లాయ్మెంట్ లేక ఇబ్బంది పడతా ఉన్న వాళ్ళకు అధికారులు మరి ఇక్కడ ఏదైతే వ్యాగన్స్ నిజామాబాద్లో కూడా దించుకోవడానికి కూడా అక్కడ క్యూ సిస్టమ్ ఉంటుంది. ప్లస్ మనం ఒక ఫ్యూయల్ సేవ్ చేసుకోవచ్చు, డీజిల్ సేవ్ చేసుకోవచ్చు, పొల్యూషన్ సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏదో ఒకటి అమ్మాయిల వాళ్ళకి కానీ లారీల వాళ్ళకి కానీ అందరికి ఎంప్లాయ్మెంట్ వస్తుందని ఈరోజు మనం డిఏపి ఒక ట్రక్ ఇక్కడికి సిక్స్ హండ్రెడ్ ఫార్టీ టన్స్ ఇక్కడికి రావడం జరిగింది. ఒక రేకు వచ్చింది. తప్పనిసరిగా నేను రైతులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఎక్కడైతే మనకు వస్తూ ఉంటుందో మనకు అవసరం ఉన్న ఫర్టిలైజర్ మీరు లిఫ్ట్ చేసుకుంటే గోదాములు ఖాళీతాయి, మీ అవసరాలు తీరుతాయి, మళ్ళీ షార్టేజ్ అప్పుడు రేట్లు పెంచకుండా ఉంటుంది. కాబట్టి ఈ వ్యాపారస్తులు నమ్మకుండా మీరు ఇది చేయాలని రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా మనకు రెండో పంట వేసంగి పంటకు నియర్లీ ఆరు లక్షల టన్నులు వస్తాయని అంటున్నారు. ప్యాడీ ఆరు లక్షల టన్నులు వస్తాయంటున్నారు. దానికి కావాల్సింది డెబ్బై వేల టన్నులు ఫర్టిలైజర్ అని చెప్తా ఉన్నారు. మొన్ననే మేము రివ్యూ చేసిన తర్వాత అధికారులు అందరూ బాగా యాక్టివ్గా అయ్యి ఇప్పటి వరకు డెబ్బై టన్నులకు డెబ్బై వేల టన్నులకు యాభై వేల టన్నులు తీసుకొచ్చారు. అభినందిస్తూ ఉన్నాను. అందుకెళ్ళి కేవలం రైతులు ట్వంటీ ఫైవ్ టన్స్ తీసుకున్నారని చెప్తా ఉన్నాను. ఇంకా ట్వంటీ ఫైవ్ టన్స్ గోదామ్స్ ఉన్నాయి, twenty five thousand tons godowns ఉన్నాయి. కాబట్టి రైతులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు తొందరగా లిఫ్ట్ చేస్తే డబ్బులు కడితే మళ్ళీ వాళ్ళు కొనుక్కోవడానికి వీలు తీసుకొచ్చి పెట్టడానికి వీలు ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా చేయాలని, అదేవిధంగా డిఏపి కంపెనీ వాళ్ళకి కానీ రైల్వే మేనేజర్ కానీ తప్పనిసరిగా మీరు అందరు యువకులు ప్రోత్సహించండి. మా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వచ్చేటట్టు చూడండి. మీకు ఇక్కడ ఎవరు ఇబ్బంది అన్నా ఆర్డీఓకి చెప్పండి, పోలీసు వాళ్ళకి చెప్పండి, అందరు మీకు సహకరిస్తారు. తప్పనిసరిగా అన్ని విధాల బోధనను మనం డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ టన్ చాలా రోజుల నుంచి మన బోధన్ పట్టణంలో గోదాములు కాలున్నా, అదేవిధంగా నా లారీ సోదరులకు కూడా లారీలకు పని లేక గత ప్రభుత్వం షుగర్ ఫ్యాక్టరీలు కూడా బంద్ చేసి ఎక్కడ ఎంప్లాయ్మెంట్ లేక ఇబ్బంది పడతా ఉన్న వాళ్లకు అధికారులు మరి ఇక్కడ ఏదైతే వ్యాగన్స్ నిజామాబాద్లో కూడా దించుకోవడానికి కూడా అక్కడ క్యూ సిస్టమ్ ఉంటుంది.
ఇటు తిరగండి సార్, ఇటు తిరిగితే ర్యాక్ కనబడుతుంది.
ప్లస్ మనం ఒకటి ఫ్యూయల్ సేవ్ చేసుకోవచ్చు, డీజిల్ సేవ్ చేసుకోవచ్చు, పొల్యూషన్ సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏదో ఒకటి అమ్మాయిల వాళ్ళకి కానీ లారీల వాళ్ళకి కానీ అందరికి ఎంప్లాయ్మెంట్ వస్తుందని ఈరోజు మనం డిఏపి ఒక ట్రక్ ఇక్కడికి సిక్స్ హండ్రెడ్ ఫార్టీ టన్స్ ఇక్కడికి రావడం జరిగింది. ఒక రేకు వచ్చింది. తప్పనిసరిగా నేను రైతులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఎక్కడైతే మనకు వస్తూ ఉంటుందో మనకు అవసరం ఉన్న ఫర్టిలైజర్ మీరు లిఫ్ట్ చేసుకుంటే గోదాములు ఖాళీతాయి, మీ అవసరాలు తీరుతాయి, మళ్ళీ షార్టేజ్ అప్పుడు రేట్లు పెంచకుండా ఉంటుంది. కాబట్టి ఈ వ్యాపారస్తులు నమ్మకుండా మీరు ఇది చేయాలని రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా మనకు రెండో పంట వేసంగి పంటకు నియర్లీ ఆరు లక్షల టన్నులు వస్తాయని అంటున్నారు. ప్యాడీ ఆరు లక్షల టన్నులు వస్తాయంటున్నారు. దానికి కావాల్సింది డెబ్బై వేల టన్నులు ఫర్టిలైజర్ అని చెప్తా ఉన్నారు. మొన్ననే మేము రివ్యూ చేసిన తర్వాత అధికారులు అందరూ బాగా యాక్టివ్గా అయ్యి ఇప్పటి వరకు డెబ్బై టన్నులకు డెబ్బై వేల టన్నులకు యాభై వేల టన్నులు తీసుకొచ్చారు. అభినందిస్తూ ఉన్నాను. అందుకెళ్ళి కేవలం రైతులు ట్వంటీ ఫైవ్ టన్స్ తీసుకున్నారని చెప్తా ఉన్నారు. ఇంకా ట్వంటీ ఫైవ్ టన్స్ గోదామ్స్లు ఉన్నాయి, ట్వంటీ ఫైవ్ థౌజండ్ టన్స్ గోదామ్స్లు ఉన్నాయి. కాబట్టి రైతులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు తొందరగా లిఫ్ట్ చేస్తే డబ్బులు కడితే మళ్ళీ వాళ్ళు కొనుక్కోవడానికి వీలు, తీసుకొచ్చి పెట్టడానికి వీలు ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా చేయాలని, అదేవిధంగా డిఏపి కంపెనీ వాళ్ళకి కానీ రైల్వే మేనేజర్ కానీ తప్పనిసరిగా మీరు అందరు యువకులు ప్రోత్సహించండి. మా వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ వచ్చేటట్టు చూడండి. మీకు ఇక్కడ ఎవరు ఇబ్బంది అన్నా ఆర్డీఓకి చెప్పండి, పోలీసు వాళ్ళకి చెప్పండి, అందరు మీకు సహకరిస్తారు. తప్పనిసరిగా అన్ని విధాల బోధనను మనం డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇంకా యూరియా కూడా వస్తుందని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా ఏదొచ్చినా మనకు అవసరం ఉన్న కాడికి తీసేసుకున్నామని నేను రైతులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. యూరియా కూడా వస్తుందని చెప్తా ఉన్నారు కాబట్టి మనం ఏదో నిజామాబాద్కి వెళ్ళి తెచ్చుకోకుండా, నేను అదొకటి కూడా చెప్తా ఉన్నాను, మీకు సొసైటీల ద్వారా ఎవరైనా ఇద్దరు ముగ్గురు రైతులు ముందే డబ్బులు కట్టేస్తే డైరెక్ట్ మీ దగ్గర తెచ్చేస్తారు. మళ్ళీ డబుల్ డబుల్ ట్రాన్స్పోర్టు అమ్మాయిలు కూడా ఉండకుండా చూస్తారు. కాబట్టి ఆ విధంగా కూడా సౌకర్యాలు చేయమని చెప్పినా, మీరు ఎలా ఉపయోగపడితే ఉపయోగించుకుంటే ఆ విధంగా అధికారులు మీకు సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇంకా దానికంటే అదనంగా ఏమైనా అవసరం ఉన్నా మా దృష్టికి తెచ్చి మేము అధికారులతో డిస్కషన్ చేసి ఏం చేసినా మీ అందరికీ మనందరికీ లాభాల కొరకే మంచి చేయడానికి చేస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ ఒక కోఆర్డినేషన్గా అధికారులు కానీ, ప్రజలు కానీ, రైతులు కానీ, వేరే పని చేసుకునే వాళ్ళు కానీ తప్పనిసరిగా సహకరించుకుంటూ ఒకరికొకరు పని చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తాను ఉన్నారు. తప్పనిసరిగా ఏదొచ్చినా మనకు అవసరం ఉన్న కాడికి తీసేసుకుంటున్నామని నేను రైతులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. యూరియా కూడా వస్తుందని చెప్తా ఉన్నారు కాబట్టి మనం ఏదో నిజామాబాద్కి వెళ్ళి తెచ్చుకోకుండా, నేను అదొకటి కూడా చెప్తా ఉన్నాను, మీకు సొసైటీల ద్వారా ఎవరైనా ఇద్దరు ముగ్గురు రైతులు ముందే డబ్బులు కట్టేస్తే డైరెక్ట్ మీ దగ్గర తెచ్చేస్తారు. మళ్ళీ డబుల్ డబుల్ ట్రాన్స్పోర్టు అమ్మాయిలు కూడా ఉండకుండా చూస్తారు. కాబట్టి ఆ విధంగా కూడా సౌకర్యాలు చేయమని చెప్పినా, మీరు ఎలా ఉపయోగపడితే ఉపయోగించుకుంటే ఆ విధంగా అధికారులు మీకు సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇంకా దానికంటే అదనంగా ఏమైనా అవసరం ఉన్నా మా దృష్టికి తెచ్చి మేము అధికారులతో డిస్కషన్ చేసి ఏం చేసినా మీ అందరికీ మనందరికీ లాభాల కొరకే మంచి చేయడానికి చేస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ ఒక కోఆర్డినేషన్గా అధికారులు కానీ, ప్రజలు కానీ, రైతులు కానీ, వేరే పని చేసుకునే వాళ్ళు కానీ తప్పనిసరిగా సహకరించుకుంటూ ఒకరికొకరు పని చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తాం.